Welcome to K seven news నా పేరు కళ్యాణి.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైద్యనారాయణ గారి పిలుపు మేరకు మరి ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజ్ ఏదైతే ప్రైవేటీకరణ చేస్తున్నారో దానికి వ్యతిరేకంగా మరి సంతకాల సేకరణ, కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలోని నర్సీపట్నం మండలానికి సంబంధించి అమలాపురం గ్రామంలో మరి పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కోటి సంతకాల కార్యక్రమం ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు చెప్పేది ఏంటంటే, ఏదైతే జగనన్న ప్రభుత్వంలో మరి ఇక్కడ నర్సీపట్నంలో మరి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పటికే మూడు ఫ్లోర్లు కూడా వేశారు. అది ఈ ప్రాంతంలో ఉండడం వల్ల మా ప్రాంతంలో ఉన్న వేలాది మందికి ఉచితంగా వైద్యం అలా అందించే కార్యక్రమం, ఉచితంగా ఆపరేషన్లు చేస్తారు, ఉచితంగా ట్రీట్మెంట్ అన్నీ కూడా, ఆ, ఫీజులు కానీ మన ఏదైనా సరే మరి ట్యాబ్లెట్లు కానీ మాత అన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం, మరి టెస్టులు కూడా ఫ్రీగా చేసే కార్యక్రమం. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే నర్సీపట్నంలో మరి శాంక్షన్ అయి ఉందో దాన్ని ప్రైవేటు పరం చేస్తున్నారు. ఈ ప్రైవేటు పరం చేయడం వల్ల ఎవరో ప్రైవేట్ వ్యక్తులు రావడం, వాళ్ళు అధీనంలో ఉండడం వల్ల మరి ఏదైతే వై విశాఖపట్నం వెళ్ళి మరి వైద్యం చేయించుకుంటూ అదే విధంగా ఇక్కడ కూడా మనం వెళ్ళాలంటే ఫీజు కట్టాలి, మరి ఆపరేషన్ కావాలంటే డబ్బులు ఇవ్వాలి, ఆపరేషన్లకి బెడ్ ఉంటే బెడ్ ఛార్జీలు వేస్తారు. అదే జగనన్న ప్రభుత్వంలో ఏదైతే ప్రభుత్వ కాలేజ్ ఉందో అదే కానీ చేసినట్లయితే మరి ఈ ప్రాంతంలో ఉన్న వేలాది మందికి మధ్యతరగతి కుటుంబంలో పేదలు ఎంతోమంది వేలాది మంది ఈరోజు నర్సీపట్నం నిధుల్లో కానీ, పక్కనున్న పాయకరావు నియోజకవర్గం కానీ, పక్కనున్న చోడవరం నియోజకవర్గం నుంచి, పక్కన పాడే నియోజకవర్గం నుంచి వేలాది మంది ఇక్కడికి వస్తారు. వాళ్ళందరికీ కూడా ఉచితంగా అందించే కార్యక్రమం, మరి సేవలు అందించే కార్యక్రమం చేస్తారు. కనుక దయచేసి మరి ఈ కూటమి ప్రభుత్వ వైఖరి నిరసనగా ఏదైతే ఇక్కడ ప్రైవేట్ కాలేజీ చేస్తున్నారో దాన్ని ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పి మరి గవర్నర్ గారికి మరి ఒక లేఖని మరి ప్రతి గ్రామంలో కూడా నర్సీపట్నంలో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళందరి దగ్గర కూడా మరి సంతకాలు తీసుకొని గవర్నర్ గారికి లేఖ రాస్తున్నాం. మరి దీని తాలూకు ఉద్దేశం ఏంటంటే రేపు రాబోయే రోజుల్లో మరి గవర్నర్ గారి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత జగనన్న మరి ఏదైతే ఈ ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయో మరి రాష్ట్రంలో ఉన్న పది కాలేజీలు కూడా పీపీపీ చేస్తున్నారు, దాన్ని ప్రైవేటు పరం చేయకుండా ప్రభుత్వం నిర్వహించాలని చెప్పి ఈ లేఖలు చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు అమలాపురంలో ఉన్న మరి పెద్దలందరితో కూడా ఇక్కడ గ్రామస్తులందరూ కూడా రావడం జరిగింది. మరి వీరందరూ కూడా వివరించి ఇప్పటికే వారందరూ కూడా ఎట్టి బస్సులు కూడా దీన్ని మరి ప్రైవేటు పరం కాకూడదు, ప్రభుత్వమే నిర్వహించాలి, ప్రభుత్వం నిర్వహిస్తే మరి మా ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వైద్యం అందుతుందని చెప్పి అందరూ కూడా మరి అందరూ కూడా సంతకాల కార్యక్రమం చేస్తారు. కనుక వారందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలుపుకున్నాను. జై జగన్.